ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. అందరికీ శుభోదయం. LESSON NO twelve జ్యోతిష శాస్త్రము. ప్రతిరోజు ఉదయం నుంచి మరుసటి రోజు ఉదయం వరకు సప్తగ్రహములకు పరిపాలించు కాలచక్రము. The cycle of time is ruled by the seven planets from the morning of each day to the morning of the next day. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేబి ప్రసారాల నుండి ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, Rajamahendravaram, nine double four zero two double five double six nine, voice of B S K V Prasad Siddhanti channel. మనము యూట్యూబ్ మాధ్యమం గుండా voice of B S K V Prasad Siddhanti channel ద్వారా మనం లోగడ అనేక వీడియోలు ప్రజెంట్ చేసుకున్నాము, చేసుకుంటున్నాము, చేసుకుంటూ ఉంటాము. అయితే మనకి అందులోనూ ఆస్ట్రాలజీ అంటే జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, న్యూమరాలజీ అంటే సంఖ్యాశాస్త్రం గురించి మనం తెలుసుకుంటున్నాము. ఇవి ఇవన్నీ కూడా ఐహిక సుఖాలు మనకి ఇచ్చేవి. అంటే మీకు ఈ యుగంలో మనం జీవితం ఉన్నంత వరకు కూడా మనకి పనికి వచ్చేవి. అయినట్టయితే దీంతో పాటు ఆధ్యాత్మిక అనేది కూడా ఒకటి ఉంది. ఆధ్యాత్మిక అన్నట్టయితే మనకి ఐహిక సుఖాలు, పారమార్థిక చింతన ఇచ్చేది పారమార్థిక సుఖాలు. కాబట్టి దాన్ని కూడా మధ్య మధ్య క్లాసెస్లో కండక్ట్ చేసుకుంటున్నాము. ఇదే విధంగా మనం ఈ రోజుని ఈ క్లాసులో కండక్ట్ చేసుకునేది hora sastram గురించి మనం కండక్ట్ చేసుకుంటున్నాము. హోరా అన్నట్టయితే అవర్ ఇంగ్లీష్లోను, తెలుగులో హోరా. హోరా అన్నట్టయితే అహోరాత్రులు. అహోరాత్రులు అంటే అహోరాత్రులోంచి అహోలోంచి హో, తర్వాత రాత్రులోంచి రా, అది తీసి hora sastram అని పెట్టడం అయ్యింది. హోరా అన్నట్టయితే రెండున్నర గడియలు, గడి అన్నట్టయితే ఇరవై నాలుగు నిమిషాలు. ఇరవై నాలుగు ఇరవై నాలుగు నలభై ఎనిమిది ప్లస్ పన్నెండు అంటే రెండున్నర గడియలు అంటే అరవై నిమిషాలు. అది ఏంటంటే అవర్స్లో ఇంగ్లీష్లో చెప్పుకున్నట్టయితే అవరు సిక్స్టీ మినిట్స్, తెలుగులో చెప్పుకున్నట్టయితే హోరా రెండున్నర గడియలు అంటారు. రోజుకి పగలు ముప్పై గడియలు, రాత్రి ముప్పై గడియలు. ఈ ముప్పై గడియలను కూడా డివైడెడ్ బై పన్నెండు చేసినట్టయితే మీకు రెండున్నర గడియలు వస్తుంది. అదేవిధంగా రాత్రి భాగంలో కూడా ముప్పై గడియలను కూడా డివైడెడ్ బై రెండున్నర చేస్తే పన్నెండు గంటలు వస్తుంది. కాబట్టి రోజుకి ఇరవై నాలుగు గంటలు. ఇరవై నాలుగు గంటల్లోనూ కూడా ఇరవై నాలుగు గ్రహాలు రూలింగ్లో ఉంటాయి. మనకి ఇరవై నాలుగు గ్రహాలు లేవు కదా. మనకు ఉన్నాయి ఏంటంటే రవి, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని. ఈ గ్రహాలు ఈ గ్రహాలు ఒకదాని వెనకాల ఒకటి వస్తుంటాయి. తర్వాత మళ్ళీ అవే రిపీట్ అవుతుంటాయి. అది అవి రిపీట్ అవడం ఏ క్రమంలో రిపీట్ అవుతాయో నేను ఇప్పుడు ఒకసారి చెప్తున్నాను, మీకు దాని ప్రకారం తెలుస్తుంది. ఎందుకంటే ఫస్ట్ ఆదివారం స్టార్ట్ చేసుకున్నాం అనుకున్నాం మనం. ఆదివారం మొదటి ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు రవి, తర్వాత ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు శుక్రుడు, ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల వరకు బుధుడు, తొమ్మిది గంటల నుండి పది గంటల వరకు చంద్రుడు, పది గంటల నుండి పదకొండు గంటల వరకు శని, పదకొండు గంటల నుండి పన్నెండు గంటల వరకు గురుడు, పన్నెండు టు ఒంటి గంట కుజుడు స్టార్ట్ అవుతారండి. అయితే మళ్ళీ ఇక్కడ ఏడు గ్రహాలు అయిపోయి రవి, శుక్ర, బుధ, చంద్ర, శని, గురు, కుజులు ఏడు గ్రహాలు అయిపోయి ఏడు గ్రహాలు అయ్యాక తిరిగి మళ్ళీ ఒంటి గంటకి మళ్ళీ ఇదే ఏడు గ్రహాలు రిపీట్ అవుతాయి. అలా రిపీట్ అయినప్పుడు ఒంటి గంట టు రెండు రవి, తర్వాత రెండు టు మూడు శుక్రుడు, మూడు టు నాలుగు బుధుడు, నాలుగు టు ఐదు చంద్రుడు, ఐదు టు ఆరు శని, ఆరు టు ఏడు గురుడు, ఏడు టు ఎనిమిది కుజుడు, మళ్ళీ ఎనిమిది టు తొమ్మిది మళ్ళీ రవి వస్తాడు. ఈ విధంగా మనం చూసుకున్నట్టయితే మళ్ళీ రాత్రి ఎనిమిది గంటల నుండి సర్కిల్ మళ్ళీ తిరుగుతూ ఉంటుంది. అంటే ఉదయం ఆరు గంటలకు ప్రారంభమైంది, ఒంటి గంటకి ఎండింగ్ అవుతుంది, మళ్ళీ ఒంటి గంటకి అదే సర్కిల్ వస్తుంది, మళ్ళీ రాత్రి ఎనిమిది గంటలకి అదే సర్కిల్ వస్తుంది. తర్వాత మళ్ళీ మనకి రాత్రి మూడు గంటలకి అంటే తెల్లారుజామున మూడు గంటలకి అదే సర్కిల్ వస్తుంది. ఆ మరుసటి రోజుని ఉదయం ఆరు గంటలకి కరెక్ట్గా చంద్రహోర స్టార్ట్ అవుతుంది. ఆ రోజునే చంద్రవారం అంటే సోమవారం అని అంటాము. మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది. ఎందుకు అన్నట్టయితే ఇక్కడ మరుసటి ఏ ఏ రోజైతే ఏ గ్రహతోటి ప్రారంభమైందో ఆ గ్రహ పేరుని ఆ వారం పేరు పెట్టారు. అంటే ఇప్పుడు రవి రూలింగ్లో ఉన్నట్టయితే అది ఆ రోజు ఆదివారం, ఆ మరుసటి రోజు పొద్దున్న మళ్ళీ చంద్రుడు రూలింగ్లో ఉన్నట్టయితే చంద్రవారం అంటే సోమవారం, మళ్ళీ మరుసటి రోజుని అలాగే కుజుడు రూలింగ్లో ఉన్నట్టయితే ఉదయం ఆ యొక్క మంగళవారం, తర్వాత మరుసటి రోజుని బుధుడు రూలింగ్లో ఉంటాడు, దాన్ని బుధవారం, మళ్ళీ మరుసటి రోజున ఉదయం ఆరు గంటలకి గురుడు రూలింగ్లో రూలింగ్లో ఉంటాడు, ఆ రోజు గురువారం. తర్వాత మళ్ళీ మరుసటి రోజుని శుక్రుడు రూలింగ్లో ఉంటాడు, ఆ రోజున శుక్రవారం. మళ్ళీ మరుసటి రోజుని శని రూలింగ్లో ఉంటాడు, ఆ రోజున శనివారం. ఈ విధంగా క్రమంగా చూసుకున్నట్టయితే మీకు వేళ్ళ మీద లెక్క పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. నేను మీ సౌలభ్యం కోసం ముందు ముందు వీడియోలో టేబుల్ కూడా పెడతాను. మ్యాక్సిమం ఈ వీడియోలో కూడా టేబుల్ పెట్టడానికి ట్రై చేస్తాను. దాని ప్రకారం పగలు ఏ గంట నుండి ఏ గంట వరకు కూడా రవి ఉన్నాడు, ఏ గంట నుంచి ఏ గంట వరకు శుక్రుడు ఉన్నాడు, ఎక్కడి నుంచి ఎంత వరకు బుధుడు ఉన్నాడు, అదేవిధంగా చంద్రుడు, శని, గురుడు, కుజుడు వీళ్ళందరూ ఏ విధంగా ఉన్నారు అనేది నేను మీకు అందులో టేబుల్లో ఉంటుంది. ఆ టేబుల్ ప్రకారం మీరు చూసుకున్నట్టయితే మీకు అన్ని విధాలు తెలుస్తుంది. నెక్స్ట్ అంటే ఇప్పుడు మనం నాస్తికులైనా ఆస్తికులైనా సరే ఈ గ్రహాలు యొక్క పేర్లు తలుచుకుంటున్నాము. ఏ విధంగా తలుచుకుంటానంటే వాళ్ళు సోమవారం అంటున్నారు, మనం సోమవారం అంటున్నాం. వాళ్ళు చంద్రుని తలుచుకుంటున్నారు, మనం చంద్రుని తలుచుకుంటున్నాం. వాళ్ళు ఆదివారం అంటున్నారు రవివారం, మనము ఆదివారం ఇది రవివారం అంటున్నాము. వాళ్ళు తలుచుకుంటున్నారు, మనం తలుచుకుంటున్నాము. వాళ్ళు మంగళవారం బుధవారం అంటున్నారు బుధగ్రహాన్ని, మనం కూడా బుధవారం అంటే బుధగ్రహం అంటున్నాం. మనము వాళ్ళు తలుచుకుంది ఏంటి ఎటు ఏంటంటే వాళ్ళు అన్నీ కూడా మనం చెప్పినవన్నీ కూడా అనుభవిస్తూ, మన గ్రహాల యొక్క పరిస్థితుల్లో అన్నీ అనుభవిస్తూ, మన శాస్త్రాన్ని అన్నీ అనుభవిస్తూ, మనకి శాస్త్రమే లేదు, మనకి సైన్సే లేదు అని అంటున్నారు. అయితే కొన్ని కొన్ని తప్పొప్పులు ఉండొచ్చు మన మన ప్రయోగంలో కూడాను. ఆ తప్పొప్పులు మీరు సరిదిద్దుకోండి అని మనకు చెబితే చాలా అందంగా ఉంటుంది. అందుకే సరిదిద్దుకోండి అని చెప్పకుండా మనం నిందించడం ఎంతవరకు భావ్యం? సరే, ఏది ఏమైనా ఏనో ఏది ఏమైనప్పటికైనా సరే మనం ఇప్పుడు hora sastram గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఈ hora sastramలో మనకి ఏ గంటకి ఏ యొక్క ఏ యొక్క గ్రహ అధిష్టానం ఉంటుందనేది మనం చెప్పుకున్నాము. దీనివలన మనకి వారాలు ఏర్పడుతున్నాయి. వారాలు ఏర్పడ్డాక దీని వలన మనకి ఇంకోటి ఏంటంటే ఈ యొక్క ఒక్కొక్క గ్రహకి కూడా కొన్ని గుణగణాలు అంటే ఇంగ్లీష్లో క్యారెక్టరిస్టిక్స్ అనేవి ఉంటాయి. ఈ గుణగణాలు మనం దాని వలన మనకి అవి మంచి చేస్తాయి, చెడు చేస్తాయి. ఆ గుణగణాల వలన మనము ఆ అవర్లో అంటే హోరలో ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు కూడా మనకి తెలిసే అవకాశం ఉంది. అది ఏంటనేది నేను ఇప్పుడు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఫస్ట్ ఆదివారం ఉదయం ఆరు గంటలు తీసుకుంటే రవి హోరతో ప్రారంభమవుతుంది. తర్వాత ఆరు టు ఏడు రవి, ఏడు టు ఎనిమిది చంద్రుడు, ఈ విధంగా మనకి అవుతుంది. అయినట్టయితే ఇప్పుడు రవి హోరలో మనం ఏం చేయాలి అన్నట్టయితే రవి క్యారెక్టరిస్టిక్స్ రాజకీయ వ్యవహారాలు ఎక్కువగా ఉంటాయండి. తర్వాత నోట్ల గురించి, దస్తావేజుల గురించి. నోట్ అంటే మనం డబ్బులు ఇచ్చిపుచ్చుకుంటుంటాం అది. తర్వాత దస్తావేజులు అంటే ఇళ్ళ దస్తావేజులు అవిను, వాటికి ఆ టైంలో ఆఫీసు తీయకపోతే మనం అక్కడ దస్తావేజు ఫారం మీద అంటే ఆ బాండ్ అగ్రిమెంట్ మీద బాండ్ మీద సంతకం కూడా పెట్టవచ్చు. అదేవిధంగా దస్తావేజులు రాయటానికి, తర్వాత క్రయ విక్రయాలు మనం వ్యాపార వ్యవహారాలు చేయటానికి అంటే సెల్లింగ్ అండ్ బయ్యింగ్ చేయటానికి కూడా ఉపయోగపడుద్ది. తర్వాత ఉద్యోగ ప్రయత్నాలకి అప్లికేషన్లు పెట్టడానికి కూడా మనకి రవిహోర ఉపయోగపడుతుంది. తర్వాత మనకి సన్మానాల గురించి మనం డిస్కస్ చేయటానికి ఉంటుంది. మనకి దావా అంటే కోర్టు దావాలు అంటే వ్యాజ్యాలు మన మీద ఎవరైనా సరే అరే ఒక క్లెయిమ్ చేశారనుకోండి, దాన్ని మనం ఆన్సర్ ఇవ్వటానికి కూడా ఉపయోగపడుతుంది. తర్వాత అప్పీలు చేయటానికి మనం ఏ కోర్టులో కానీ ఓడిపోతే వచ్చే కోర్టులోకి మనం అప్పీల్ చేయటానికి కూడా వీలుగా ఉంటుంది. తర్వాత ప్లేడర్లని ఈ యొక్క డాక్టర్లని, పెద్ద పెద్ద ఇంజనీర్లని వీళ్ళని కలవటానికి కూడా ఉపయోగపడుతుంది. తర్వాత మనం కొన్ని కొన్ని సాహస కార్యాలు అంటే ఆ కార్యక్రమం చేయకూడదు కానీ చేస్తే మనకు ఫలితం ఉంటుంది, కానీ చేయలేము, అటువంటి సాహస కార్యక్రమాలు చేయటానికి కూడా ఉపయోగపడుతుంది. తర్వాత మనకంటే పెద్దవాళ్ళు, అధికారులు వాళ్ళ యొక్క దర్శనానికి వాళ్ళని చూసి మాట్లాడటానికి కూడా ఈ రవిహోర మనకి ఎంతో ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకి లీగల్గా ఏమైనా యాక్షన్స్ తీసుకోవాలన్నట్టయితే దాని గురించి కూడా మనకి ఇదవుతుంది. తర్వాత మన తండ్రి గారి ఆరోగ్యం గురించి, మన తండ్రి గారితో మాట్లాడటం గురించి ఉపయోగపడుతుంది. మన శరీర సౌఖ్యం చూసుకోవడానికి ఉపయోగపడుతుంది. మన మెడిసిన్స్ వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. దాని తర్వాత మనకి సూర్య నమస్కారాలు ఎప్పుడు ప్రారంభం చేయాలనేది ఉపయోగపడుతుంది. సూర్యుని దగ్గర సూర్యుని గురించి మనం క్యాలిక్యులేషన్స్ వేసుకోవాలి, విద్య నేర్చుకోవాలన్నప్పటికైనా ఉపయోగపడుతుంది. అనేక రకాలుగా ఉపయోగపడుతుంది ఈ రవిహోర. నేను చెప్పిన ఈ యొక్క గుణగణాలన్నీ అందులో ఉన్నాయి కాబట్టి మీరు ఈ యొక్క రవిహోరలో ఈ పనులు చేయండి, చేస్తే మంచిది. నెక్స్ట్ మనకి నెక్స్ట్ మూన్ చంద్రహోర గురించి చెప్పుకున్నాము. వాళ్ళు చంద్రుడు అన్నట్టయితే చాలా మానసికంగా ప్రశాంతంగా ఉండే గ్రహ. దీని గురించి తల్లిగారి ఆరోగ్యం గురించి మాట్లాడ మాట్లాడాలన్నా, తల్లిగారితో మాట్లాడాలన్నా, తల్లిగారి వ్యవహారాలు మనం చేయాలన్నా, మన మనసుకు సంబంధించిన వ్యవహారాలు మనం ఏమైనా చేసుకోవాలన్నా, మనకి మానసిక చింతలు ఏదైనా పోవాలి, మనకి ఏ సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాలన్నా ఇటువంటివన్నీ కూడా చంద్రహోరలో చేయవచ్చు. తర్వాత చంద్రహోరలో మనం ఉద్యోగ ప్రవేశం కూడా చేయవచ్చు. నెక్స్ట్ ఏంటంటే అగ్రికల్చర్, వ్యవసాయం గురించి కూడా ఆలోచనలు చేయవచ్చు. నెక్స్ట్ ఏంటంటే మనం గార్డెనింగ్ అంటే తోట పనులు కూడా చేయవచ్చు. తర్వాత మన పెద్దల్ని సందర్శన చేయటానికి, స్త్రీలను కలవటానికి, అంటే ఏంటంటే డిస్కషన్స్, మంచి చెడ్డలు మాట్లాడటానికి. తర్వాత ఏంటంటే నీటి ప్రయాణాలు అంటే చూడండి పాపికొండలో వెళ్ళటానికి, జలం గుండా వెళ్ళటానికి, జల మార్గం గుండా వెళ్ళే ప్రయాణాలు, దానికి లాంచీలు తయారు చేయటానికి, తర్వాత ఈత నేర్చుకోవటానికి, స్విమ్మింగ్ నేర్చుకోవటానికి ఇటువంటివన్నీ కూడా చేయవచ్చు. మంచి ముత్యాలు కొనటానికి కూడా ఇది చేయవచ్చు. మన గృహానికి సంబంధించిన పనులు, తర్వాత నూతులు, బోరింగులు, దాని తర్వాత ఏంటంటే దిగుడు బావులు, ఇవి కట్టడానికి కూడా ఉపయోగపడుతుంది. తర్వాత చెరువులు తవ్వటానికి ఉపయోగపడుతుంది. తర్వాత మనకు నూతన ఆభరణాలు కొనుక్కోవటానికి, వెండి వస్తువులు కొనుక్కోవటానికి, తర్వాత తల్లిగారితో మనం మాట్లాడటానికి, దాని తర్వాత మనకి తెలుపుగా ఉన్న వస్తువులు వ్యాపార స్థలాలు మారుస్తానికి కూడా ఇవి ఈ యొక్క చంద్రహోర ఉపయోగపడుతుంది. మనం ఏదైనా బట్టలు కొనుక్కోవాలన్నప్పటికైనా సరే చంద్రహోర ఉపయోగపడుతుంది అన్నమాట. నెక్స్ట్ మనకి కుజుహోరలోకి వెళ్ళిపోదాం. కుజుహోర అన్నట్టయితే దీని యొక్క స్వభావ స్వరూపాలను బట్టి మనం ధైర్యంగా, డేరింగ్ అండ్ డాషింగ్ పనులన్నీ చేయటానికి, సాహస కార్యాలు చేయటానికి ఈ కుజహోర ఉపయోగపడుతుంది. అన్నదమ్ములు డిస్కస్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. గృహ పనులు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఎవరితోనైనా సరే వాద ప్రతివాదాలు మనం మాట్లాడాలి అన్నట్టయితే కుజహోర మనకు ఉపయోగపడుతుంది. అయితే కుజహోరలో మనం ఉపయోగపడిన కొంచెం లాస్ట్లో ఫైనల్గా గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అంతవరకు రాకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. నెక్స్ట్ మనకి ఇంకా ఏంటంటే పొయ్యిలు వేయటానికి, పొయ్యి కట్టడానికి, పొయ్యి వెలిగించడానికి, గ్యాస్ స్టవ్ వెలిగించడానికి, గ్యాస్ స్టవ్ ఓపెన్ చేయటానికి, తర్వాత మనకి ఏంటంటే శుభకార్యాలకు మటుకు ఇది మంచిది కాదండి. మనకి ఏంటంటే కష్ట నష్టాలు, విరోధాలు, చిక్కులు కలుగుతాయి. ఈ యొక్క కుజహోరలో కానీ ఏ పని చేసినప్పటికైనా సరే ఈ నేను చెప్పిన పనులు చేయాలి. కానీ ఏంటంటే మంచి శుభకార్యాలు అటువంటివి కూడా కుజహోరలో చేస్తే కొంచెం గొడవలు అయ్యే అవకాశాలు ఉంటాయని చెప్తున్నారు. తర్వాత ఏంటంటే మీకు ఎక్కువ విరోధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఏంటంటే మీకు గ్రైండరు, మిక్సీ ఇవి వాడుకోవటానికి ఉపయోగపడుతుంది, మంచిది కుజహోర. నెక్స్ట్ బుధహోర అంటే బుధుడు అన్నట్టయితే కారస్పాండెన్స్కి, కమ్యూనికే కమ్యూనికేషన్ స్కిల్కి, యాస్ట్రాలజీకి మనకి అన్ని విధాలా కూడా ముఖ్యంగా ఉంటుంది. వర్తక వ్యాపారానికి ముఖ్యంగా ఉంటుంది. మనం వ్యాపారానికి సంబంధించిన పనులన్నీ చేయటానికి ఈ యొక్క బుధహోర ఉపయోగపడుతుంది. శుభ ప్రయత్నాలు అంటే ఒక మంచి కార్యక్రమాలు మనం చేయాలన్నా ఇది ఉపయోగపడుతుంది. మేనమామలతో మాట్లాడాలన్నా కూడా ఉపయోగపడుతుంది. తర్వాత రాజీ పనులు చేయాలన్నా, మనం ఎవరితోనైనా ఎవరితోనైనా సరే కాంప్రమైజేషన్ వెళ్ళాలన్నా ఈ యొక్క బుధహోర మనకి ఎంతో ఉపయోగపడుతుంది అన్నమాట. జ్యోతిషం, శిల్పగణితాలు నేర్చుకోవటానికి, తర్వాత అంబాసిడర్స్, స్వర్ణ వస్త్ర వ్యాపారాలు చేయటానికి కూడా ఈ యొక్క బుధహోర మనకి అన్ని విధాలా కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి నేను చెప్పిన బుధహోరలో నేను చెప్పిన ఈ పనులన్నీ కూడా మీరు నిరభ్యంతరంగా చేయవచ్చు. దీనికి తిదివార నక్షత్రాలు, యోగ కరణాలు, ముహూర్తాలు ఏమి చూడనక్కర్లేదన్నమాట. నెక్స్ట్ గురుహోర. ఇది అన్నిటికంటే కూడా ఉత్తమోత్తమైన హోర అండి. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది గురుగ్రహ. ఇది దేవతా పూజలు చేయటానికి, గురుదేవుల అనుగ్రహం మనం పొందటానికి, గురువుల దగ్గర నుంచి ఒక మంత్రం, ఒక ఉపాసన చేయటానికి, శక్తిపాతం పొందటానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. మన గురువులు మనం సత్కరించుకోవటానికి, మన మనమలతో మనం మాట్లాడటానికి, మన యొక్క పిత ఈ తల్లి ఇది తాతలు ముత్తాతలు మనం మాట్లాడటానికి, మన జ్యోతిర్వేత్తలతో మనం మాట్లాడటానికి, మన సిద్ధాంతాలతో డిస్కషన్ చేయటానికి ఈ యొక్క గురుహోర మనకు ఉపయోగపడుతుంది. తర్వాత ఔషధ సేవ అంటే మెడిసిన్స్ తీ తీసుకోవడానికి ప్రారంభం చేయటానికి ఇది ఉపయోగపడుతుంది. తర్వాత బాకీలు అంటే మనకి రావాల్సిన ఎరీర్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకోవటానికి, అది క్లియర్ అవటానికి కూడా ఉపయోగపడుతుంది. తర్వాత మనకి సరదాగా ఏదైనా లాటరీలు వేయటానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. నూతన పట్టు వస్త్రాలు ధరించడానికి, ఉద్యోగంలో జాయిన్ అవటానికి, ఉద్యోగానికి అప్లికేషన్స్ పెట్టడానికి, మన పిల్లల యొక్క మంచి శ్రద్ధలు చూసుకోవటానికి నెక్స్ట్ ఏంటంటే ఇది ఉపయోగపడుతుంది. మనకి వివాహ ప్రయత్నాలు చేయటానికి, వివాహ ముహూర్తాలు పెట్టించుకోవటానికి, వివాహ ముహూర్తం గురుహోరలో పెట్టినట్టయితే ఇంకా చాలా మంచిది, మంచి ఫలితాలు వస్తాయి ఇదనమాట. ఇదే కాకుండా మనం బ్యాంకులో డబ్బులు నిల్వ చేసుకుంటాం, అంటే డిపాజిట్ చేసుకుంటాం, దానికి కూడా గురుహోర మనకి పనికి వస్తుందన్నమాట. నెక్స్ట్ గురుహోర అయ్యాక శుక్రహోర. ఇది చాలా ఆకర్షణీయమైన గ్రహ. శుక్రుడు కళాత్మకుడు. ఎందుకంటే మనం సంగీత, నాట్య, నృత్య, కవిత్వం వీటిల్లో మనం ప్రవేశం పొందటానికి, ప్రాబల్యం పొందితే మనకి సత్కారాలు చేయటానికి కూడా ఈ హోర ఉపయోగపడుతుంది. తర్వాత స్త్రీ పురుషుల సమాగమం అంటే కొన్ని కొన్ని గర్భాధారణ ముహూర్తాలు కూడా శుక్రహోరలో పెడుతూ ఉంటారు కుదిరితే. అది ఆ టైం కూడా చాలా మంచిది, యోగ్యంగా ఉంటుంది. వారికి ఆ యొక్క కోరికలన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి అని చెబుతూ ఉంటారనమాట. నెక్స్ట్ శుభ ప్రయత్నాలు చేయటానికి, మనకి స్త్రీలతో ప్రసంగం చేయటానికి, అంటే ఆస్తి వ్యవహారాలు కానీ, లేదా అన్నట్టయితే వివాహ విషయాలు కానీ, లేదా అన్నట్టయితే మన కోడలతోటి ఏదైనా మాట్లాడటానికి, మన కూతురుతోటి ఏదైనా మాట్లాడటానికి ఆస్తి వ్యవహారాలు, తర్వాత వాళ్ళ యొక్క మంచి చెడ్డలు తెలుసుకోవటానికి శుక్రహోరలో చేస్తుంటారు. తర్వాత నూతన వస్తు వస్తు వస్త్రధారణ చేసుకోవటానికి, తర్వాత బంగారం కొనటానికి, నవరత్నాలు కొనటానికి ఇది ఉపయోగపడుతుంది. మనకి ప్రయాణం చేయటానికి, ఔషధ సేవ అంటే మెడిసిన్స్ వేసుకోవటానికి వేసుకోవటానికి అన్నట్టయితే మీరు తప్పు అర్థం చేసుకుంటారు. ప్రతిరోజు శుక్రహోరలో వేసుకోవాలి అని అంతవరకు ఆగకండి. శుక్రహోరలో వేసుకోవడం ప్రా ప్రారంభం చేసాక తర్వాత కంటిన్యూటీ మీరు ఎప్పుడైనా చేయవచ్చు, ఎలాగైనా చేయవచ్చు అన్నమాట. తర్వాత ఏంటంటే అలంకారం చేయించుకోవడానికి, వివాహ ముహూర్తాలు పెట్టుకోవటానికి, వివాహం మొత్తం జరపటానికి, నిశ్చయితాంబూలములు జరపటానికి, దాని తర్వాత తీర్థ యాత్రలు చేయటానికి కూడా శుక్రవారం మీకు అన్ని విధాలా మంచిది. తర్వాత అధికారులను కలవటానికి కూడా చేయాలా మంచిది. మీకు నూతన సాహసాలకు ఉపయోగపడుతుంది అన్నమాట ఈ యొక్క శుక్రహోర. అంటే శుక్రహోరలో ఎంత ఉపయోగం ఉందో మీకు తెలుస్తూనే ఉంది కదా. నెక్స్ట్ వచ్చేది లాస్ట్ అండ్ బట్ శనిహోర. ఈ యొక్క శనిహోర అన్నది కాస్త మందగామి, శని గ్రహ కొంచెం స్లో మోషన్ కాబట్టి ఈ యొక్క నిదానంగా చేసే ప్రతి పని కూడా శనిహోరలో చేయవచ్చు. నిదానంగా అంటే చూడండి, ఆలస్యం అమృత విషయం అన్నవి గురుడు శుక్రహోరలో చేయాలి. నిదానమే ప్రధానం. నిలబడి నీళ్లు తాగొచ్చు, పరిగెత్తి పాలు తాగకూడదు అనే సామెత ప్రకారంగా అటువంటి పనులను కూడా శనిహోరలో చేయవచ్చు. శనిహోరలో ఏమేం చేయాలి అన్నట్టయితే ఐరన్, స్టీల్ సామాన్లు మనం కొనటానికి, తర్వాత రోడ్ అండ్ కాంట్రాక్ట్స్ మనం పొందటానికి, నెక్స్ట్ ఏంటంటే మినుగులు, రాయి, ఇటుక, కలప, మిషనరీ సామాగ్రి, తారు, కీలు, చేపలు, ఆయిల్, పాత ఇనుము వ్యాపారం చేయటానికి ఈ యొక్క శనిహోర ఉపయోగపడుతుంది. తర్వాత భూమి అంటే ల్యాండ్స్, వాటిల వ్యవహారాల్లో కూడా ఇది మంచిది. తర్వాత మనం ఎక్కడైనా సేవక వృత్తి, ఎక్కడైనా ఆఫీసులో జాయిన్ అవ్వాలన్నా లేదంటే ఏ షాపులో జాయిన్ అవ్వాలన్నా శనిహోరలో జాయిన్ అవ్వటం చాలా మంచిది. కానీ అలా మంచిది అన్నప్పటికైనా సరే అలా ఎవరు జాయిన్ అవ్వట్లేదు. మాకు మంచి గురుహోరలోనే జాయిన్ అవ్వాలని, శుక్రహోరలోనే జాయిన్ అవ్వాలంటారు. ఎందుకంటే శనిహోరలో జాయిన్ అయినట్టయితే వీరు సేవకుడు కాబట్టి ఆ సేవక వృత్తి ప్రకారంగా ఆ కార్యక్రమం నెరవేరుస్తాడు, యజమానికి సంతో యజమాని సంతోషపరుస్తాడనమాట. కానీ అలా కాకుండా వీరు గురుహోరలో కానీ సేవక వృత్తిలో జాయిన్ చేస్తే ఆధిపత్యం వహించడాన్ని చూస్తాడు. అక్కడి నుంచి యజమానితో గొడవలు కూడా పెట్టుకునే అవకాశం ఉంది. ఎప్పుడు కూడా మనం ఏ పని చేస్తామో దానికి తగ్గట్టుగా మనం ఉండాలి. అంతేగాని మనము ఎక్స్ట్రాడినరీగా ఉన్నట్టయితే అది మనకి పనికిరాదు. ఎందుకన్నట్టయితే మనం పూజ చేసుకుంటామో, మనం సద్బ్రాహ్మణం అయ్యామో అని అనుకుండి అప్పుడు ఆ పని చేసేటప్పుడు, పూజ చేసేటప్పుడు మనకు దానికి తగ్గ డ్రెస్ కోడ్ ఉంటుంది. అదేవిధంగా మనం స్నానం చేసేటప్పుడు దాని డ్రెస్ కోడ్ వేరే ఉంటుంది. మనం ఏదైనా ఫంక్షన్కి అటెండ్ అయ్యేటప్పుడు దాని డ్రెస్ కోడ్ వేరేగా ఉంటుంది. మనం అదే ఫ్లైట్లో వెళ్ళినా, విమానంలో వెళ్ళినప్పటికైనా సరే మనం హిమాలయ పర్వతాల దగ్గర మనం బద్రీనాథ్, కేదార్నాథ్ వెళ్ళినప్పుడు మన డ్రెస్ కోడ్ వేరేగా ఉంటుంది. సమయ సందర్భాలను బట్టి మన డ్రెస్ కోడ్ మారుతూ ఉంటుందన్నమాట. అదేవిధంగా మనము ఎక్కడైనా సేవకా వృత్తిలో జాయిన్ అవ్వాలన్నట్టయితే శనిహోరలో జాయిన్ అవ్వటం మంచిది. కానీ గురుహోర, శుక్రహోరలో జాయిన్ అయితే ఆధిపత్యం వహించడం మనం చూస్తాము. యజమాని సేవకుడు అయ్యే రోజులు వస్తాయి. కానీ అది చాలా తప్పు కదండి. తర్వాత యజమాని చేత అనేక రకాల నిందలు పడుతూ ఉంటారన్నమాట. కాబట్టి మనం ఇప్పుడు మనం ఈ యొక్క హోరని, హోర ఫలితాలని మనం చెప్పుకున్నాము. ఈ యొక్క ఈ క్యారెక్టరిస్టిక్స్ని బట్టి మనము ఆ యొక్క గంటల్లో ఆ పనులు చేస్తే చాలా మంచిది. అందుకు ఏ టైంలో అంటే నేను చెప్పింది క్యాల్కులేషన్స్ వేసుకోండి. నేను ఆ చార్ట్ మీకేమో ఈ వీడియోలోనే ప్రజెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను, లేదంటే నెక్స్ట్ పంపిస్తాను. ఈ యొక్క వీడియో మీ అందరికీ కూడా చాలా అందుబాటులో ఉంటుంది, అవసరమైనది నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అందరికీ కూడా మనస్ఫూర్తిగా మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని భగవంతుని ఆశీర్వదిస్తూ మిమ్మల్ని దీవిస్తూ సెలవు తీసుకుంటున్నా మీ సిద్ధాంతి Bottula Srikrishna Varaprasadarao, voice of B S K Prasad Siddhanti channel. అందరికీ నమస్సుమాంజలు.
నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.